Breaking news చూస్తున్నాం. phone tapping case దర్యాప్తులో పోలీసులు వేగం పెంచారు. కీలకమైన టెక్నికల్ ఆధారాలను దర్యాప్తు బృందం సేకరించింది. కొండాపూర్లో కన్వర్జెన్ ఇన్నోవేషన్ ల్యాబ్స్ లో పోలీసులు సోదాలు చేసి సర్వర్లు, హార్డ్ డిస్క్లతో పాటు 5 మాక్ మినీ డివైజ్లు స్వాధీనం చేసుకున్నారు. సంస్థ డైరెక్టర్ పాల్ రవికుమార్ కు నోటీసులు ఇచ్చి పోలీసులు విచారణ చేశారు. ఫోన్ ట్యాపింగ్ కు సంబంధించిన టెక్నికల్ ఆధారాలను పాల్ రవికుమార్ నుంచి సేకరించారు. 160 సిఆర్పిసి కింద మెజిస్ట్రేట్ ముందు స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. అదే సంస్థలో పనిచేసే senior manager Ragi Anantachari, software engineer Oleti Sitaram Srinivas నుంచి స్టేట్మెంట్ తీసుకున్నారు. కన్వర్జైన్ ఇన్నోవేషన్ ల్యాబ్స్ లో స్వాధీనం చేసుకున్న పరికరాలను ఫోరెన్సిక్ విభాగానికి పంపారు. ఈ కేసులో ఎస్ఐబి మాజీ chief Prabhakar Rao, I news channel MD Shravan రావును త్వరలోనే అమెరికా నుంచి తీసుకొచ్చేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. రైట్, ఇక phone tapping వ్యవహారంలో కన్వర్జెన్ ఇన్నోవేషన్ ల్యాబ్స్ నుంచి హార్డ్ డిస్క్లు అలాగే మినీ డ్రైవ్లు కూడా స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. సో దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సురేష్ లైవ్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సురేష్, చెప్పండి, phone tapping వ్యవహారంలో పోలీసులు కీలకమైన ఆధారాలను సేకరించే పనిలో పడ్డారు. ఇందులో భాగంగానే ఇన్నోవేషన్ ల్యాబ్కి సంబంధించి అక్కడ సోదాలు నిర్వహించి డ్రైవ్లను కూడా స్వాధీనం చేసుకున్నారుగా. ప్రస్తుతం దీనికి సంబంధించి అప్డేట్స్ ఏమున్నాయి?
phone tapping కేసులో స్పీడ్ పెంచారు దర్యాప్తులో పోలీసులు ముందుగా. ఎందుకంటే మొన్నటి వరకు పార్లమెంటరీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం బందోబస్తు అలాంటి పనితో బిజీగా ఉన్న పోలీసులు ఇక ఇప్పుడు ప్రత్యేక బృందాన్ని ఏదైతే ఏర్పాటు చేశారో ఆ బృందం అంతా కూడా ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన ఎవిడెన్స్, ఎందుకంటే టెక్నికల్ ఎవిడెన్సే ఈ కేసుకు చాలా కీలకమైన అంశం కాబట్టి ఇప్పటికే ధ్వంసం చేసిన ఆధారాలన్నిటిని కూడా బిల్డ్ చేసి కొంత సమాచారాన్ని సేకరించడం జరిగింది. దీంతో పాటు ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి ఎస్ఐబి కార్యాలయంలో టెక్నికల్గా సాఫ్ట్వేర్గా కొన్ని సహాయం చేసిన కన్జర్వేషన్కి సంబంధించిన సాఫ్ట్వేర్ కంపెనీని గుర్తించడం జరిగింది. వీరు మొదట అమీర్పేటలోని హెచ్ఎండిఏ కాంప్లెక్స్లో వీళ్ళ ఆఫీస్ ఉండేది. దాన్ని 3 సంవత్సరాల క్రితమే తొలగించి కొండాపూర్లోనే ఒక సాఫ్ట్వేర్ బిల్డింగ్లో వీళ్ళ ఆఫీస్ని ఏర్పాటు చేసి అక్కడ కార్యకలాపాలు చేస్తూ ఉన్నారు. అక్కడ ఎలాంటి బోర్డ్స్ కానీ పేర్లు కానీ ఏది లేకుండా ఒక అపార్ట్మెంట్ ఉండే విధంగా లోపట ఏర్పాట్లు చేసుకొని అక్కడ ఏం జరుగుతుందో కూడా ఎవరికి తెలియకుండా ఉండే విధంగా ఈ కంపెనీకి సంబంధించిన వ్యవహారం ఉంది. దీనిలో వీరికి సంబంధించి డైరెక్టర్ అయినటువంటి పాల్ రవికుమార్ వీరికి ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన పూర్తి సాఫ్ట్వేర్కి సంబంధించిన సహాయం రవిపాలే అందించినట్టుగా గుర్తించడం జరిగింది. కాబట్టి అతన్ని పోలీసులు దర్యాప్తు బృందం నోటీసులు ఇచ్చి అతన్ని స్టేట్మెంట్ రికార్డ్ చేయడం జరిగింది. అతని ఆఫీసులో సోదాలు చేసి అక్కడ కీలకమైన ఆధారాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. హార్డ్ డిస్క్లతో పాటు టెక్నికల్కి సంబంధించిన కొన్ని ఎవిడెన్స్ను కూడా కలెక్ట్ చేసినట్టు తెలుస్తుంది. వాటన్నిటిని ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించడం జరిగింది. పాల్ రవికుమార్ స్టేట్మెంట్ రికార్డ్ చేసి అనంతరం ఆయన మెజిస్ట్రేట్ ముందు కూడా 160 CRP కింద మెజిస్ట్రేట్ ముందు అతని స్టేట్మెంట్ రికార్డ్ చేయడం జరిగింది. ఎందుకంటే మళ్ళీ మాట మార్చే అవకాశం ఉంటుంది కాబట్టి నేరుగా మెజిస్ట్రేట్ దగ్గరే ఆయన స్టేట్మెంట్ని రికార్డ్ చేశారు. ఆయన స్టేట్మెంట్ చాలా కీలకంగా కాబోతుంది ఈ కేసులో. ఎందుకంటే ఇప్పటి వరకు అధికారులు తప్పించుకునే ప్రయత్నం చేశారు. ప్రభుత్వం మీద గత ప్రభుత్వంలో పెద్దలు చెప్తే బీఆర్ఎస్ సుప్రీం చెప్తే చేశామని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు పాల్ రవికుమార్ ఇచ్చిన స్టేట్మెంట్ చాలా కీలకం కాబోతుంది. ఆయన ఎలాంటి సాఫ్ట్వేర్ వినియోగించారు, ఎవరెవరి ఫోన్ ట్యాప్లకు సంబంధించి ట్యాపింగ్లకు సంబంధించిన నెంబర్లని దర్యాప్తు బృందంకి సంబంధించి, అదేవిధంగా ఎస్ఐబిలో పనిచేసిన కీలకమైన వ్యక్తులు అతనితో కాంటాక్ట్ అయ్యారు. అతనికి సంబంధించిన లాగిన్ కానీ లాగౌట్ కానీ ఆ సాఫ్ట్వేర్కి సంబంధించిన పూర్తి ఆధారాలన్నిటిని కూడా పాల్ రవికుమార్ దర్యాప్తు బృందానికి చెప్పినట్టు తెలుస్తుంది. ఇప్పుడు పాల్ రవికుమార్తో పాటు అందులో పనిచేసే ఇద్దరు మేనేజర్ స్థాయి అధికారి, మేనేజర్ స్థాయి వ్యక్తితో పాటు మరో వ్యక్తికి సంబంధించిన స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేయడం జరిగింది. వీరి స్టేట్మెంట్ ఆధారంగా ఇప్పుడు దర్యాప్తు అధికారులు ముందుకు వెళ్లే అవకాశం కనబడుతుంది. ఈ సాఫ్ట్వేర్ ఎక్కడ కొనుగోలు చేశారు, ఎన్ని డబ్బులు ఎస్ఐబి వీళ్ళకి చెల్లించింది, ఎన్ని రోజుల పాటు వీళ్ళు ఈ ఎస్ఐబికి సహకారం అందించారనే దానిపైన పూర్తి దర్యాప్తు ప్రారంభించారు.
సురేష్,
ప్రియా,
రైట్ సురేష్, అలాగే ఇప్పుడు చేసిన సోదాల్లో ఇన్నోవేషన్ ల్యాబ్స్లో సేకరించిన ఆ హార్డ్ డిస్క్లు కావచ్చు, మినీ డ్రైవ్లు కావచ్చు, వీటిలన్నింటిలో కూడా ఆ phone tapping వ్యవహారానికి సంబంధించి ఇంకా ఇన్ఫర్మేషన్ ఉందని భావించవచ్చు అంటారా? ఎందుకంటే ఆధారాలు ఏవి తారుమారు చేసే ప్రయత్నం ఇంతకు ముందు పాల్ రవికుమార్ చేయలేదా?
ఖచ్చితంగా చేసి ఉంటాడు. కానీ వాళ్ళ దగ్గర ఉన్న టెక్నాలజీ, ఎందుకంటే ఇప్పుడు దర్యాప్తు బృందం దగ్గర ఉన్న టెక్నాలజీతోనే వాటి అన్నిటిని కూడా రీట్రీవ్ చేసే ప్రయత్నం చేసి అందులో భాగంగానే ఈ ఎవిడెన్స్ అంతా కలెక్ట్ చేసినట్టు తెలుస్తుంది. అదేవిధంగా పాల్ రవికుమార్ ఎక్కడ ఆయన ఆఫీస్కి వివరాలు కానీ అతనికి సంబంధించిన డీటెయిల్స్ కానీ బయటపడకుండా ముందు జాగ్రత్తగానే చర్యలు తీసుకున్నట్టు పోలీసులు గుర్తించడం జరిగింది. అందులో భాగంగానే తన దగ్గరికి ఎవరు వస్తారులే అని చెప్పేసి కొన్ని ఆధారాలని అతను అలాగే ఉంచి ఉండుంటాడని చెప్పేసి కూడా అనుమానిస్తున్నారు. అందులో భాగంగానే అతని ఆఫీస్ని తెలుసుకునే ప్రయత్నం big TV కూడా చేసింది. ఒకసారి అమీర్పేట్కి సంబంధించిన అడ్రస్తో ఉంది, తర్వాత ఎస్ఆర్ నగర్ సంబంధించిన అడ్రస్తో కొన్ని కంపెనీలు ఉన్నాయి, అదేవిధంగా పంజాగుట్టలో మరికొన్ని కంపెనీలు ఆయన అడ్రస్ పేరుతున్నాయి. కానీ అక్కడ ఎలాంటి కంపెనీలు లేవు. అంటే ఈయన కంపెనీయే బోగస్గా ఏర్పాటు చేసి ఎవరికి అనుమానం రాకుండా, ఎందుకంటే చేసేది తప్పు కాబట్టి ఇలా అనుమానం రాకుండా అతని కంపెనీ వ్యవహారాలన్నీ కూడా బయటికి తెలియకుండా జాగ్రత్త పడి ఉంటాడని చెప్పేసి కూడా అనుమానిస్తున్నారు. అతని ఆఫీస్ని కొండాపూర్లో గుర్తించారు. ఆ కొండాపూర్లో కూడా ఆ ఆఫీస్కి సంబంధించి ఎలాంటి బోర్డు కానీ దానికి సంబంధించిన అక్కడ ఒక కార్యక్రమాలు జరుగుతాయని సంబంధించి ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఉందనేది కూడా ఎవరికి తెలియకుండా లోపట ఆ కంపెనీకి సంబంధించి వ్యవహారాలన్నీ సీక్రెట్గా నడిచే విధంగానే ఈ కంపెనీ వ్యవహారాలు ఉన్నాయి. కాబట్టి మొత్తం పాల్ రవికుమార్కి సంబంధించిన పూర్తి ఆధారాలని పోలీసులు సేకరించడం జరిగింది. ఆయన ఆఫీస్లో సోదాలు చేసి కీలకమైన హార్డ్ డిస్క్లని అదేవిధంగా ఈ కేసుకు సంబంధించిన టెక్నికల్ ఎవిడెన్స్ని కూడా కలెక్ట్ చేసినట్టు తెలుస్తుంది. ఈ సాఫ్ట్వేర్కి సంబంధించి లాగిన్ కావచ్చు, లాగౌట్ కావచ్చు, వాటికి సంబంధించిన టూల్స్ని అన్నిటిని కూడా దర్యాప్తు బృందం సేకరించింది. ఇప్పుడు పాల్ రవికుమార్కి సంబంధించిన ఆ స్టేట్మెంట్ను కూడా మెజిస్ట్రేట్ ముందు రికార్డ్ చేయించారు. కాబట్టి పూర్తిగా ఆధారాలన్నీ సేకరించే ప్రయత్నం ఇక దర్యాప్తు బృందం చేయబోతుంది. దీనికి సంబంధించి గతంలో ఎస్ఐబి కార్యాలయంలో ధ్వంసం చేసిన హార్డ్ డిస్క్ల నుంచి కూడా కొంత టెక్నికల్కి సంబంధించిన ఆధారాలని దర్యాప్తు బృందం సేకరించింది. ఎందుకంటే కోర్టుకి టెక్నికల్ ఎవిడెన్సే చాలా కీలకం కాబట్టి ఈ phone tapping చేశారని నిరూపించడానికి ఈ ఆధారాలన్నిటిని కూడా కోర్టు ముందు ఉంచబోతున్నారు. ఇక ప్రభాకర్ రావు అదేవిధంగా శ్రవణ్ రావుని కూడా అమెరికా నుంచి వీలైనంత త్వరగా ఈ నెలలో రప్పించి వారిని కూడా విచారించే అవకాశం కనబడుతుంది. ఆ తర్వాత రాజకీయ నాయకులను కూడా ఈ కేసులో అరెస్ట్ చేసే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే మొదటి నుంచి కూడా గత సీఎం, మాజీ సీఎం అయినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్కి సంబంధించిన ఆ ఇన్వాల్వ్మెంట్దే దీంట్లో ఉందని చెప్పేసి చెప్తున్నారు. కానీ ఆ రాధాకృష్ణ ఇచ్చిన స్టేట్మెంటు, అదేవిధంగా భుజంగరావు ఇచ్చిన స్టేట్మెంటు, ప్రణీత్రావు ఇచ్చిన స్టేట్మెంటు, తిరుపతి అన్న ఇచ్చిన స్టేట్మెంట్ అంతా కూడా గత ప్రభుత్వ పెద్దల ఆదేశాల మేరకే మేము phone tapping చేశాము, మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే విధంగా కొంతమంది బిల్డర్లని, వ్యాపారవేత్తలని, బిజినెస్ మ్యాన్లని, అదేవిధంగా సాఫ్ట్వేర్కి సంబంధించిన కంపెనీ వాళ్ళని కూడా బెదిరించి వారికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీకి పార్టీ ఫండ్ ఇచ్చే విధంగా కూడా బెదిరింపులకు పాల్పడ్డారని చెప్పేసి మనం చూసాం. సంధ్యా కన్వర్షన్ శ్రీధర్ రావును కూడా భుజంగరావు బెదిరించి ఏకంగా 13 కోట్ల రూపాయల బాండ్స్, ఎలక్ట్రల్ బాండ్స్ని బీఆర్ఎస్ పార్టీకి ఇప్పించారని చెప్పి అతను నేరుగా బిగ్ టీవీకి చెప్పడం జరిగింది. కాబట్టి వీరు ఎంతమందిని బెదిరించారు, ఎన్ని కోట్ల రూపాయలను ఇలా తీసుకొచ్చారనే దానిపైన ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నారు. ఇక ఈడీ కూడా ఈ కేసులో దర్యాప్తు ప్రారంభించింది.
సురేష్, అలాగే
దీనికి చెప్పండి ప్రియ.
శ్రవణ్ కుమార్ అలాగే ప్రభాకర్ రావును అమెరికా నుంచి ఎప్పటిలోపు పిలిపించే అవకాశం ఉందనుకోవచ్చు ఈ కేసుకు సంబంధించి?
ఈ కేసులో చాలా కీలకమైన వ్యక్తి ప్రభాకర్ రావు. ఎందుకంటే ఆయన రిటైర్డ్ అయినప్పటికీ కూడా అతన్ని మళ్ళీ ప్రత్యేక జీవో ద్వారా ఓఎస్డీగా నియమించి ఎస్ఐబి చీఫ్గా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే పదవిలో ఉన్న అధికారులు అయితే వాళ్ళకి కేసులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి ముందుగానే వాళ్ళు ఇలాంటి ఫోన్ ట్యాపింగ్కి మేము పాల్పడమని చెప్పడంతోనే ప్రభాకర్ రావుని వాళ్ళ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి అతన్ని తీసుకొచ్చి అక్కడ ఏర్పాటు చేసి ఒక ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేసి phone tapping పాల్పడినట్టు గుర్తించారు. కాబట్టి ఇప్పుడు ప్రభాకర్ రావుని ఆల్రెడీ రెడ్ కార్నర్ నోటీస్ జారీ చేయడం జరిగింది. కేంద్రం సిబిఐ ద్వారా అదేవిధంగా ఇంటర్పోల్ అధికారులకు సమాచారం ఇచ్చి ఇద్దరిని కూడా అమెరికా నుంచి ఈ నెలలోనే తీసుకొచ్చే ప్రయత్నం పోలీసులు చేస్తున్నారు. వారిచ్చే స్టేట్మెంట్తోని మిగతా రాజకీయ నాయకులను కూడా విచారించే అవకాశం కనబడుతుంది. ఇప్పుడు పాల్ రవికుమార్ ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా కూడా కొంతమంది రాజకీయ నాయకులను పిలిచి విచారించే అవకాశం కనబడుతుంది. ఇప్పటికే జూబ్లీహిల్స్ ఏసీపీ కార్యాలయానికి దర్యాప్తు బృందం అక్కడి నుంచి విచారణ చేస్తుంది. ఈ కేసుకు సంబంధించి గతంలో బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ నుంచి చేసింది కాబట్టి ఇప్పుడు అక్కడ జూబ్లీహిల్స్ ఏసీపీ వెంకటగిరి ఐఓగా ఉన్నాడు కాబట్టి ఈ కేసుకు సంబంధించి వెస్ట్ జోన్ డీసీపీ ఆధ్వర్యంలో ఇక దర్యాప్తు ప్రారంభించారు. చాలా వేగంగా దర్యాప్తు జరుగుతుంది. దీనికి సంబంధించిన మరికొంది పాత్ర పైన కూడా విచారించబోతున్నారు.
Right
మరికొందరిని కూడా నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచే అవకాశం కనబడుతుంది. ఇప్పుడు పాల్ రవికుమార్కి సంబంధించిన ఆ ఆఫీస్లో సోదాల్లో దొరికిన టెక్నికల్ ఎవిడెన్స్ చాలా కీలకం కాబోతుంది phone tapping కేసుకు సంబంధించి. ప్రియా.
Suresh, thanks for the updates.